రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని మంత్రి రామనాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వడ్లవానిపాలెం గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు, మహిళలు స్వాగతం పలికారు.
సంకర్షణాయ నమః. వాసు గృహదేవతా మనోభ్యో నమః. శివే దేవి.
గతంలో పంచాయతీ నిధులన్నీ కూడా డైవర్ట్ చేసేసాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బంది కూడా జీతాలు ఇవ్వలేక సర్పంచులు భిక్షాటన చేసుకునేటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం. ఆ రోజు ఒక బ్లీచింగ్ డబ్బులు లేవు, ఒక మంచినీళ్ళు చెరువుల దగ్గర అక్కడ నీటి శుద్ధి కోసం శాండ్ మార్చాలంటే డబ్బులు లేవు, పంచాయతీల దగ్గర చిల్లి గవ్వ కూడా లేకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళని ఉత్సవ విగ్రహాలుగా గత ప్రభుత్వం మార్చేస్తే, ఈరోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధులు కానీ రాష్ట్రం ఇచ్చేటువంటి నిధులు కానీ డైరెక్ట్ గా ఈరోజు పంచాయతీలకు ఇస్తూ పంచాయతీలు మళ్ళీ బలోపేతం చేస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న కూడా చూశారు, పంచాయతీ రాజ్య శాఖ నుంచి రెండు వేల కోట్ల రూపాయలు శాసకీయ నిధులు AndhraPradesh రాష్ట్రంలో మరి రోడ్లు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. అంచేత మీరు దయవుంచి ఆలోచన చేసి మనం వేసేటువంటి ఓటు మన తలరాతల్ని బాగు చేసేటువంటి విధంగా ఉండాలి. మనం వేస్తున్న ఓటు ఏముందిలే ఎవరికి వేస్తాయండి అని వేసేసారు అనుకోండి, అది మన తలరాతల్ని తిరగదోస్తుంది. అందుకని ఐదు సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తే ఏమైంది, ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది రాష్ట్రం. అటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కూడా వడ్లవానిపాలెం అంటే మాకు కూడా చాలా అభిమానం, గౌరవం. తెలుగుదేశం పార్టీకి కంచుకోట పాలకొల్లు నియోజకవర్గంలో వడ్లవానిపాలెం పంచాయతీ.